Aakasa deepam గురించి వింటూ ఉంటాం ఈ కార్తీక మాసంలో. ఏంటి, ఎందుకు చేస్తారు, దాని విశిష్టత, అలానే దీపాలు కూడా దానంగా ఇస్తుంటారు కదా, సో ఎందుకు అలా చేస్తుంటారు?
చాలా సంతోషం తల్లి. ఆకాశ దీపం గురించి ఒకే ఒక్క విషయంలో మామూలుగా చెప్తాను, అంటే అది చ పెద్దగా ఉంటుంది, ఇది ఒక్క విషయమే చాలా పెద్దగా వస్తుంది. పూర్వము ఇందాక క్రితం ఎపిసోడ్లో మనము ఒక ఆకు దీపం గురించి మాట్లాడుకున్నాం.
అవును,
వీళ్ళందరికంటే మొట్టమొదటిగా ఆ ఆకు వెలిగించింది ఎవరయ్యా అంటే పార్వతీదేవి వెలిగించింది.
పార్వతీదేవి.
ఈ దీపం గురించి మాట్లాడే ముందు నేను నీకు సాధారణంగా ఒక ప్రశ్న వేస్తాను.
అడగండి గురువుగారు.
శివుడికి ఎంతమంది భార్యలు తల్లి?
పార్వతీదేవి ఒక్కరే.
ఒకరు భార్య నీ పద్ధతిలో ఒప్పుకుంటాను. ఎంతమంది కుమారులు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, అయ్యప్ప స్వామి. ఆ కుమార్తె ఒక కుమార్తె,
ఎవరు కుమార్తె?
పేరు తెలియదు గురువు గారు.
పేరు ఐడియా లేదా? చెప్తాను. పరమేశ్వరుడికి నలుగురు భార్యలు.
ఆహాహా,
మొదలుగా సతీదేవి, మరణించిన వారైనా మొదటి భార్య కిందనే ఉంటారు,
ఓకే. ఓకే ఓకే.
అవునా? రెండవది పార్వతీదేవి.
పార్వతీదేవి,
మూడోది తన యొక్క వేగాన్ని తగ్గించడానికి వివాహమాడి తల మీద పెట్టాడు, శిరస్సు మీద, గంగాదేవి.
గంగాదేవి.
నాలుగవది కుమారుల్లో ముగ్గురు కుమారులు అయ్యప్ప అని కూడా చెప్పావు. మరి అయ్యప్ప తల్లి ఎక్కడికి పోతుంది? మోహినీదేవి.
అవును అవును.
నలుగురు వచ్చారా? ఒకటి కుమారులు ముగ్గురు కరెక్ట్గానే చెప్పావు, గణపతి, సుబ్రహ్మణ్యం, అయ్యప్ప.
స్వామి, అయ్యప్ప స్వామి
గణపతి కూడా పార్వతీదేవి గర్భంలో జన్మించిన వాడు కాదు, సృష్టింపబడిన భగవంతుడు.
సృష్టింపబడిన పుత్రుడు. అవును,
కుమార్తెలు ఒక్కరని చెప్పావు, ఒకని కాదు, వాళ్ళు కూడా ముగ్గురు.
ముగ్గురు కుమార్తెలు ఉన్నారా గురువుగారు?
వనదేవతగా సంహరి వనదేవతగా ఉంటూ ఉండేటువంటి దేవత అశోక సుందరి. రెండవది మానసాదేవి. శివుడి యొక్క మనసు రూపంలో నుంచి ఉద్భవించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రీతికరమైనటువంటి చెల్లనే ఈ యొక్క మానసాదేవి.
ఓహో, ఓకే.
మూడవది, ఆమె లేంది మనకు వెలుగుండదు, ఆమె లేంది సృష్టి ఉండదు, ఆమె లేందే మనం ఏ పని చెయ్యలేము. ఎవరు ఆమె? మనం ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నాం?
ఇదే కార్తీక మాసము శివుడి యొక్క భార్యలు కుటుంబం గురించి.
దీనికంటే ముందు నీవు నన్ను వేసిన ప్రశ్న ఏంటి?
Aakasa deepam,
దీపం అంటున్నావు కదా, దీపంలో వచ్చేదేంటి?
వెలుగు,
ఆ వెలుగునేమంటావు?
జ్యోతి.
జ్యోతి ఉంది కదా, ఆ జ్యోతిదేవి శివుడి యొక్క కుమార్తె, తన త్రినేత్రంలో నుంచి ఉద్భవించినటువంటి దేవత.
ఓహో.
అర్థమైందా తల్లి? ఇప్పుడు చెప్పి ఎంతమంది కుమార్తెలు?
ముగ్గురు కుమార్తెలు.
ముగ్గురు కుమార్తెలు శివుడి యొక్క త్రినేత్రంలో నుంచి. ఈ యొక్క అమ్మవారి యొక్క ఆలయం ఎక్కడ ఉందయ్యా అంటే హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాముఖీదేవి ఆలయంగా విరజిల్లుతూ ఉన్నది ఇప్పటికీ కూడా.
జ్వాలాముఖి. ఆహాహా. ఓకే గురువుగారు. జ్వాలాముఖి దేవి.
అర్థమైందా తల్లి? జ్వాలాముఖీదేవి ఆలయము జ్యోతిదేవి యొక్క ఆలయము. అయితే ఒకానొక్క సందర్భన జ్యోతిదేవి సృష్టీకరణ అయిపోయిన తర్వాత దీపారాధన జరగడం మొదలైంది. అప్పటి వరకు దీపారాధన లేవు. అయితే ఇది ఎలా అయింది అని అంటే ఈ ఆకాశ దీపానికి ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. వాస్తవానికి ఇది పార్వతీదేవి సృష్టించినటువంటి దీపము. మార్నింగ్ టైంలో చెడు శక్తులు ఉంటాయా? ఎందుకుండవు?
బ్రాహ్మీ ముహూర్తం గొప్పది అంటారు కదా, అంటే సైలెంట్గా ఉంటుంది ఎక్కడ చూసినా, అప్పుడు మనం భగవంతుడికి దగ్గరగా ఉంటాము.
సూర్య భగవానుడు ఎప్పుడైతే ఉద్భవిస్తూ ఉంటాడో ఆ కిరణాల వల్ల అవి మాడి మసైపోయి చచ్చిపోతాయి. అందుకోసం చీకటి చంద్రుడు అంతా వేడిదనాన్ని ఇవ్వలేదు, చల్లదనాన్ని ఇస్తాడు కాబట్టి వాడికి చలి రాదు, ఏమి రాదు. అందుకోసం దాని యొక్క శక్తి ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అవునా? అందుకోసం ఏంటి అంటే రాత్రికాలం అవుతూ ఉంటే పూర్వంలో గ్రామం దగ్గర అందరూ సంచరించి రాక్షసులందరూ ఆ మనుషుల్ని సంహరిస్తూ ఉంటే పార్వతీదేవి కాపలగా ఉండేటువంటిది ఒక్కొక్కసారి. అప్పటికి ఇంకా ఈ కాలభైరవుడు వాళ్ళు వీళ్ళు ఎవరు రాలేదు. కాలభైరవుడని వాళ్ళు వీళ్ళు ఎవరు కూడా వాళ్ళు రాను కూడా రాలేదు. అయితే ఈ యొక్క పార్వతీదేవి ఏం చేసింది, అటు ఇటుగా చూస్తూ ఉంటే ఒక వృక్షము నిమనిమలాగా తేనె తేనార్థంలో కనిపిస్తూ ఉండేసరికి ఎందుకో పార్వతీదేవికి దాన్ని తెంపి నిమ్రిచ్చి కొద్దిగా నువ్వుల నూనెలో నాంచి దాన్ని అక్కడ పెట్టేసి వెలిగించింది. వెలిగించిన తర్వాత అది ఒక అద్భుతమైనటువంటి కాంతిగా విరజిల్లుతూ ఉంది. అలా విరజిల్లుతూ ఉంటే ఆ యొక్క దీపాన్ని మంత్రశక్తి ద్వారా ఇలా పైకి పంపించేసేసి ఉంచింది. ఉంచిన తర్వాత తను బాగా అలసిపోయింది. అలసిపోయేసరికి విశ్రాంతి తీసుకుంది. ఈ కాంతి ఎంత దూరమైతే విరజిల్లుతూ ఉంటుందో అంత దూరం వరకు ప్రజలకు ఎవ్వరికి ఏం కాలే, సంరక్షంగా ఉన్నారు. మిగిలిన ఆ కాంతి రానంత వరకు, కాంతి రాని స్థలం దగ్గర నుంచి రాక్షస సంహరణ అనేది మళ్ళీ మొదలు పెట్టుకున్నారు చీకటిలో.
చీకటి.
మీరు మీరు మామూలుగా ఊర్లలోకి వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళేటప్పుడు మన కళ్ళంత దూరంలో ఉండే లైట్ కూడా కనిపిస్తూ ఉండేది, అవునా?
వెళ్తుంటాము. అవును అవునవును అవును,
మామూలుగా పెట్టే స్ట్రీట్ లైట్స్ అవేది, అక్కడ ఏదో ఊరున్నది అని మనం అనుకునేది నైట్ టైంలో, అవునా?
ఏదో కనిపిస్తుంది లైట్ అనుకుంటాము.
అలా అందుకోసమే ఈ యొక్క కాంతి ఎప్పుడైతే పైకి తేలిందో ఆ కాంతి విరజిల్లుతున్నంత దూరం వరకు ఈ యొక్క దీపము రక్షణ అనేటువంటిది జరిగింది. అప్పుడు పార్వతీదేవి కూడా ఆలోచించి ఏం చేసింది, ఆహా ఇంత దూరం ఈ కాంతి వెళ్ళినందుకు రాక్షసుల దగ్గర నుంచి వీరికి ఎటువంటి చెడు అనేటువంటిది రాలేదు, ఎటువంటి చెడు అనేటువంటిది రాలేదు కాబట్టి అద్భుతమైనటువంటి యోగ్యత అనేటువంటిది ఉంది కాబట్టి దీన్ని ప్రతి ఒక్క గ్రామంలో వెలిగించుకోమని చెప్పేసి ఒక దారం లెక్క పైకి పంపించే ఏర్పాటు చెయ్యాలి దాన్ని అని చెప్పేసేసినటువంటిగా ఆలోచించారు. అలా ఆలోచించిన తర్వాత అది జరిగినటువంటి తర్వాత ఏమైంది అని అంటే పార్వతీదేవి ఆ ఆకుదీపాన్ని వెలిగించేసి జనాలలో ఎంతోమంది ఎన్నో బాధల్లో ఉన్నారు.
అవును,
శరీరత్వ బాధలు, నేత్ర బాధలు, నాసికా బాధలు, చెవుల బాధలు, చర్మ వ్యాధులు, శరీరం లోపల ఎముక వ్యాధులు, ఇలా ఎన్నో ఎన్నో ఉన్నాయి. కాబట్టి దానికోసం రోజుకొక దీపాన్ని తయారు చేసేదంటే దాంట్లో పోసే నూనెను ఒక రోజున మొదటి రోజున ఆవు నెయ్యి నువ్వుల నూనెతోని, రెండో రోజున ఆవు నెయ్యి, మూడో రోజున నువ్వుల నూనె, నాలుగో రోజున కుసుమ నూనె, గానుగ నూనె, హవిష నూనె, వేప నూనె, అష్టమూలికా తైలము, కుసుమ నూనె, ఇలా అన్నీ తయారు చేసింది.
ఎన్ని రకాలు
దీంట్లో మీరు ఎప్పుడైనా సరే ముత్యపు నూనె విన్నావా తల్లి పేరు?
వినలేదు గురువు గారు.
ముత్యాలను ఇంగ్లీష్లో ఏమంటారా? వచ్చిందా?
చందనం నూనె అని కూడా అంటారా దీన్ని?
చందనం నూనె.
నూనె
దాని అసలైతే వన్ కేజీ లక్షా డెబ్భై ఐదు వేలు తల్లి, ఒక్క కేజీ
ఆయిల్.
ఆయిల్. ఇవి కూడా పార్వతీదేవి తయారు చేసి Aakasa Deeparadhana అనేటువంటిది ఆచరించింది.
మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయి గురువు గారు అసలు ఈ నూనెల్లో?
ముప్పై తొమ్మిది రకాల నూనెలు ఉన్నాయి తల్లి. ఆముదము ఉన్నది, ఆలీవ నూనె ఉంది, తర్వాత విప్ప నూనె ఉంది.
ఆముదము.
ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా నూనెలు వస్తూనే ఉంటాయి. ఇవన్నీ నూనెలు ముప్పై రోజులకు రోజుకో రకంగా పార్వతీదేవి ఈ యొక్క దీపాలను వెలిగించి దాన్ని ఆకాశ దీపం కింద మార్చి ఆ వెలుగు ఎంత దూరమైతే కాంతి విరధిల్లుతూ ఉంటుందో అంత దూరం వరకు భూమి మీద ఉండే ప్రజలకు ఎటువంటి నష్టం కూడా రాకుండా సకల క్షేమాలతో ఉండడానికి, రోగాల బారి పడకుండా, అప్పులు లేకుండా, సకల లక్ష్మీదేవి అనుగ్రహంతో వాళ్ళు నిత్యంగా విరధిల్లుతూ ఉండాలన్నటువంటి చేసినటువంటి యొక్క యోగ్యతనే ఈ యొక్క ఆకాశ దీపము.
అమ్మో, ఆకాశ దీపం వెనక ఇంత స్టోరీ ఉందా? ఎవరి దగ్గర వినలేదు, ఇది మీ దగ్గరే వింటున్నాను నేను. సో అప్పటి నుంచి మనకి మొదలైంది కాంతి దీపం, అప్పటిదాకా అసలు ఇది లేదు.
అవునమ్మా, దీపాలు లేవు.
ఓకే గురువుగారు. ఆ గురుగారు, అదే దీపదానం గురించి కూడా ఒక్కసారి చెప్తారా?
దీపదానం ఏంటి అని అంటే తల్లి, వాస్తవానికి మనం కార్తీక పౌర్ణమి రోజున కావచ్చు, ఈ కార్తీక మాసంలో కావచ్చు, దీపదానాన్ని చేస్తే మనలో ఉండేటువంటి సంపూర్ణ చెడు శక్తి దోషాలను కూడా బ్రాహ్మణుడికి దానం చేసినట్టు ఒకటి. అయితే ఈ కార్తీక మాసంలో ఎక్కువగా దానం చేయవలసింది ఏదయ్యా అంటే ఉసిరిక దీపము, పిండి దీపము, వెండి దీపము.
ఆహా, పిండి దీపం,
వెండి దీపంలో బంగారు వత్తి,
బంగారు ఒత్తి,
బంగారముతో వత్తి తయారు చేసి బ్రాహ్మణుడికి దానం ఆచరించాలి. ఇది నువ్వు ఎప్పుడైతే దానాన్ని ఆచరిస్తావో సకల భోగ భాగ్యాలతో, ధనకనక వస్తువాహనాలతో, పుత్రపౌత్రులతో విరధిల్లుతావనేటువంటిది శాస్త్రం.
ఒకవేళ అది ఇవ్వలేని వాళ్ళు ఇంకేదన్నా ఇవ్వచ్చా గురుగారు? అంటే వెండి అందరూ కొనలేరు.
స్వయం స్వయంపాక దక్షిణ తాంబూలాల రహితంగా సరిపోతుంది.
ఓకే.